లేదయా ఇంకా పీరియడ్ అవ్వలేదు ఈ పోతున్నావు ఎవరో నన్ను ఇప్పుడు మారి మూతని పిలిచాడు అడుగుతున్నాను కదా చూసుకుంటారు చూసుకుంటారు ఒకే రోజు సార్ నుంచి మారి ముత్తిగా మార్చేసావు కదా కనక ఎవరు సార్ నేనే నువ్వు స్పోర్ట్స్ డేని జరిపించి

హాయ్ వన్ ది మిస్ అబ్ మేము ఎప్పులెస్ తో ఉన్నాను మీరేమో హాయ్ రాహల్ మిస్ అక్కడ చూడండి చీమా ఎక్కడ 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 ఇక్కడ ఇక్కడ ఎక్కడ లేదు మీరు స్వీట్ గా ఉంటారు కదా అందుకే చీమ ఉందని చెప్పాను సో స్వీట్ ఏంటండి టక్కుమని ముద్దు పెట్టేశారు అదే పబ్లిక్ ప్లేస్ లో సో చిన్న పిల్లడే కదా సార్ మీరు వీరలా అనుకుంటున్నారు అలేదు మీరెలా వాగుడుకాయ్ ఎరా నీకు అసహ్యంగా లేదు నన్ను చూసి దాక్కుని వెళ్తున్నావు ఏంటి డబ్బు ఇచ్చేసి నీ వెనకాలే తిరగాలనుకుంటున్నావా ఇంకొక నెల ఎలాగైనా వడ్డీతో కట్టేస్తాను రేయ్ ఇదే కదరా నాలుగు నెలలుగా చెప్తున్నావు ఇప్పుడు డబ్బు రావాలి లేదు మీరు వెళ్ళి రాకపోతే నీ తన దగ్గరకి పోతుంది అన్నా స్కూల్ అన్నా

మిస్ నేను ఒట్టి పీటీ సార్నే హీరోని కాదు మీరు సినిమాలు ఎక్కువగా చూస్తారు కాబోలు ఇటువంటి సమస్యల్ని దూరంగా నిలబడి తమాషా చూసిన తర్వాత వెళ్ళిపోతానే ఉండాలి మిస్ కాదని మధ్యలోకి వెళ్ళామనుకోండి ఉత్తికి హారేస్తారు అయ్యో బాబోయ్ నిన్ను చైర్మన్ పిలుస్తున్నారు చైర్మన్ నన్ను సార్ నేనేం చేయలేదు సార్ నన్ను సార్ పిలుస్తున్నాను నీకు అప్పుడే చెప్పాను చైర్మన్ ఆడకూడదని నిన్ను పిలుస్తున్నారు రా సార్ రా అయ్యో ఆయన నవ్వే చాలా భయంకరంగా ఉంటుంది సార్ అయ్యో తన ముందు బతిమలాడేశానే మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు ఏంటో తెలియదేమా చైర్మన్ రమ్మని పిలిచారు ఏదో డాన్స్ క్లాస్ లో చేరాలట లేదా ఇలాంటి డ్రెస్సులు వేసుకోవదర్ ఎన్నిసార్లు చెప్పాలి ఎన్నిసార్లు చెప్పినా మీకు అర్థం కాదా ఇలాంటివన్నీ వేసుకొని ఇంకెక్కడికైనా ఎక్కడికెడె ఇక్కడికి ఎందుకు వస్తున్నావు ఇలాంటివన్నీ వేసుకొని తిరగడానికి మీరు కాలేజీలకు వస్తున్నారా నా కళ్ళ ముందు ఉండకు ముందు వెళ్ళావు అక్క దీన్ని ఎందుకు అక్క ఇంత హార్ష్ గా చెప్తున్నారు సరే వదిలే నందు నువ్వేంటి ఇక్కడ అదేం లేదన్నా ఇవాళ సాయంత్రం కల్చురల్స్ కదా అందుకే స్టూడెంట్స్ తరపున చైర్మన్ చీఫ్ గెస్ట్ గా ఇన్వైట్ చేయాలి అందుకే అందరం వచ్చాను కష్టపడే కుటుంబం అయ్యా కూలి పని చేసే కుటుంబాన్ని పోషిస్తున్నానయ్యా ఇంత ఫీజు నేను కట్టలేనయ్యా కొంచెం సాయం చేయండి అయ్యా అయ్యా ఫీజు అయ్యా ఫీజు అమ్మా బుద్ధిగా చదువుకుంటావా బాగా చదువుతాను సార్ వెళ్ళు వెళ్ళు క్లాస్ కళ్ళు సరే చాలా కృతజ్ఞతలు సార్ రండి ఇలా రండి కనగవేల్ సౌండ్ రాలేదు సార్ కాలేజ్ టైంలో మీరు పెద్ద డిస్కో డాన్సర్ అని చెప్పారు సార్ ఆ మాట నమ్మి ఎందుకు తెలియకుండా మీరు ఏదేదో మాట్లాడతారేంటి మీరే కదా న్యూస్ పేపర్ చూసారా ఈరోడ్ స్పెషల్లో మన స్కూల్ మ్యాజిక్ వాళ్ళ గురించి చాలా గొప్పగా రాశారు ఉదయం నుంచి దీని గురించి అడుగుతూ ఎన్నో ఫోన్ కాల్స్ వచ్చాయి స్కూల్ ఇమేజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది ఈ సంవత్సరం అడ్మిషన్స్ చాలా బాగుంటాయి అంటున్నారు అందుకే దాన్ని ప్రారంభించిన నిన్ను గా పిలిచి అభినందిద్దామని మ్యాజిక్ ప్రారంభించావా అవును ఈ ఐడియా మీకు ఎలా వచ్చింది సార్ పిల్లలు వాళ్ళకు నచ్చిన టీచర్స్ గురించి బాత్రూమ్ గోడల మీద గీకుతూ ఉంటారు నచ్చిన ఫ్రెండ్స్ గురించి బెంచీలపై రాస్తూ ఉంటారు కానీ బయటికి చెప్పలేనివి చెప్పాలనుకున్నా ఎన్నో విషయాలు వాళ్ళలో ఉంటాయి సార్ అవన్నీ లోపల దాచుకుని దాచుకొని యాంగ్జైటీ డిప్రెషన్ అంటూ అది ఇది అంటూ చిన్న పిల్లలకు కూడా మెంటల్ డిసార్డర్స్ వస్తున్నాయి సార్ అవన్నీ వాళ్ళు బయటికి చెప్పుకోవాలి సార్ దానికోసం తయారు చేసిందే ఈ మ్యాజిక్ వాల్ దాని మీద రాసేవి జరుగుతాయలేదు అని నాకు తెలియదు సార్ కానీ రాసేటప్పుడు వాళ్ళలో కలుగుతుంది ఒక కాన్ఫిడెన్స్ అది సార్ మేము గుడికి వెళ్తున్నట్టు పిల్లలు మీరు అక్కడికి రప్పించేశారు సుభాష్ సార్ ఈ విషయాలన్నీ మీకెలా తెలుసు నువ్వు నన్ను కేవలం ఈ కాలేజ్ చైర్మన్ అనుకున్నావా ముప్పై రెండు ఇన్స్టిట్యూషన్స్ నడుపుతున్నాను ఎక్కడ ఏం జరిగినా సరే సరే అది వదిలే నీ ఐడియా నిజానికి చాలా బాగా వర్కౌట్ అయింది మన కాలేజీలో చదువుకునే పిల్లలు కూడా మేము వెళ్లి ఆ వాళ్ళు రాస్తామని పర్మిషన్ అడిగి లెటర్ ఇచ్చారు హలో చేద్దాం అనుకుంటున్నాను సార్ ఇందుకే నన్ను పిలిపించారా సార్ థ్యాంక్ యూ సార్ నీకు చూడ్డానికి నేను డిస్కో డాన్సర్ లా కనిపిస్తున్నానా సార్ లేదు సార్ ముమ్మటికి లేదు సార్ ఇది తెలియక ఫ్లో లో అడిగాను సార్ సార్ ఇంకెప్పుడు అడుగును క్షమించండి సార్ మిస్టర్ వాలీబాల్ ప్లేయర్ సార్ బాబుని జాగ్రత్తగా తీసుకెళ్ళండి ఓకే సార్ గట్టిగా మాట్లాడండి మాట్లాడలేనా ఏ యాక్సిడెంట్ అయ్యింది ఇది యాక్షన్ మేడం లేదు మేడం మేడం ఆ టీవీ నాపరా ఎందుకు బాగానే ఉంది కదా బాబు బాబు

ఎక్కడికి వెళ్తున్నావరా అమ్మా నందిని కనపట్టలేదట అందుకే నేను చెన్నిమల దాకా వెళ్ళి నీతో ఎన్ని సార్లు చెప్పాను ఈ టైంలో బయటికి వెళ్ళకూడదని నా మాట విని లోపలికి వెళ్ళు అమ్మాయి కనిపించలేదు అంటున్నాను నువ్వేంటే మీరు ఊరుకోండి అమ్మాయి కనబడకపోతే వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వండి లేదా బ్రతకడానికి ఇంకెవరైనా పంపండి ఎందుకు నా అన్నా కంగరపడకన్నా నందిని దగ్గులోనే ఉంటుంది మన వెళ్ళి వెతుదా ఉన్నా సరే నాన్న హలో ఏంటి ఎక్కడ ఇంటికి బాబు నందిని ఇంటికి వచ్చిందంట వెళ్ళిపోదాం మనం వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం వద్ద వస్తున్నాం రండి అందరు బయలుదేరండి అమ్మ ఇంటికి వచ్చేసింది కదా వెళ్ళండి అడ్డు తప్పుకోండి నందిని ఎక్కడికి వెళ్ళావమ్మా వెళ్ళేటప్పుడు చెప్పాలవా అసలు ఏమైంది వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకుని వచ్చేసాను కానీ వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు పోలీసులకి ఫోన్ చేద్దాం అంటే నా ఫోన్ లో చార్జ్ లేదు అమ్మకి చెప్తే వినిపించుకోవడం లేదు మీ ఫోన్ ఇవ్వండి ఏమండి వింటారా వచ్చినప్పటి నుంచి ఇలాగే అంటోందండి ఏంటో మీరే అడగండి ఫోన్ ఇవ్వండి నాకేం కాలేదు నాన్న పోలీసులకి ఫోన్ చేయండి మళ్ళీ అటువైపు వచ్చే అమ్మాయితో ఇలాగే నడుచుకుంటున్నారు పోలీసులకి ఏం చెప్పక్కర్లేదు